కొంచెం వెనకాల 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 వెనకాల.
సార్ ఒక్క నిమిషం చూడండి sir.
Sir camera sir, sir collector sir,
sir ఒక్క నిమిషం చూడండి సార్.
sir collector గారు సార్ కొంచెం ముందుకు సార్, సార్ కలెక్టర్ ముందుకు sir.
సార్ కలెక్టర్ సార్ కొంచెం ముందు రండి sir.
Sir okay sir, camera sir, camera sir, sir Sam sir.
పరమేశ్వర ప్రియత్యర్థం అస్మిన్ గ్రామే నానా నానా గ్రామాణం అధ త్రిపాదోద్భవుదై పురుషః పాదోస్యః భవాత్ పునః తతో విశ్వజ్జయక్రమదో శాసనాన.
కె శ్యాంబాబు గారు, అలాగే ఆర్డీఓ గారు, ముఖ్యంగా మనకు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా గారు, ఫ్యాక్టరీలు భరత్ గారి చేతుల మీద స్థాపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం సోదరులారా.
మోహన్ దీనికి వస్తుంది ఆడియో.
ఇక్కడ ఇప్పుడే మేడం గారు చెప్పారు, ఒకటి tomato juice factory Z P chairman Matta Venkataramudu గారు, తుగిలి నాగేంద్ర గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది పెద్దలందరూ కూడా, ముఖ్యంగా నాగేంద్ర గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు. టమాటా వచ్చినప్పుడు రేట్ బాగా వస్తుంది, లేనప్పుడు కనీసం కూలీ లేక రాక రోడ్ల పైన వేసి మనం నష్టం.
ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ గురించి కొద్దిగా తెలియాలా మీకు కూడా, ప్రజలందరికీ కూడా. ఈ కాస్ట్ ఆఫ్ the project వచ్చి లెవెన్ క్రోర్స్, పదకొండు కోట్లు అండి. మనకి దీని నుంచి ఎంప్లాయ్మెంట్ అంటే ఉద్యోగాలు వచ్చేదానికి ఒక ముప్పై రెండు మందికి వస్తుంది. ఇండైరెక్ట్ గా ఒక వంద మందికి వాళ్ళకి జాబ్ క్రియేషన్ అంటే ఏదో రకంగా ఒక డబ్బులు సంపాదించుకునేకి దాదాపు ఒక నూట ముప్పై మందికి, అంటే ఈ గ్రామంలో గ్రామంలో దాదాపు మూడు వందల మంది ఉన్నారు, మూడు వందల నాలుగు వందల మంది, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పైన వచ్చేస్తున్నట్లే ఓ రకంగా, ఏదో రకంగా ఇన్కమ్ అనేది. సో ఇంకోటి ఏమంటే ఈ ప్రోడక్ట్స్ ఇది టమాటానే కాకుండా టమాటాలో మెయిన్ గా టమాటో కెచప్, తర్వాత టమాటో పేస్ట్, తర్వాత టమాటో పిక్కలు ఇట్లాంటివి చేసేదానికి అవకాశం ఉంటుంది. ప్రైమరీ, సెకండరీ ప్రాసెస్ అంటారు. సో నేను కలెక్టర్ గారు కార్లో వచ్చేప్పుడు డిస్కస్ చేస్తుంటే ఒక జీన్ అనేది ఉంటుంది స్పెసిఫిక్ గా. ఇప్పుడు మనము కెచప్ వాడతాం చేసుకొని మా సైడ్ నుంచి కూడా ఉంటుంది, శాంబా శాంబాబు గారు కూడా కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా దానికి సంబంధించింది చేసి పర్ఫెక్ట్ గా చేసుకుంటే మీకు గిట్టుబాటు ధర ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది, రేట్ ఎక్కువ వచ్చేది ఉంటుంది, మీకు పడేసేదానికి అవకాశాలు ఏమి ఉండవు అనమాట. సో అది కొద్దిగా మైండ్ లో పెట్టుకోవాలని నేను రిక్వెస్ట్.
గారు మనకి ఒక బ్రహ్మాండమైన పదకొండు కోట్లు పెట్టి బ్రహ్మాండమైన ప్లాంట్ తీసుకుని వస్తున్నారు ఇక్కడికి అతి తొందరలో. మామూలుగా ఏదన్నా ఒకటి నిర్మాణం చేయాలంటే సంవత్సరం సంవత్సరం నడబడుతుంది, కానీ మంత్రి గారు వాళ్ళందరికీ ఇక్కడ ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో కంపల్సరీ ఆరు ఏడు నెలల్లో ఇది కంప్లీట్ కావాలా, మరీ వచ్చి నేను ఇది ఓపెన్ చేయాలా అని చెప్పి నా ముందరనే చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా చెప్పేది ఏంటంటే ఉత్త టమాటానే కాదు, దీంట్లో మనం రకరకాల పండ్లు, రకరకాల కాయలు కూడా, కూరగాయలు కూడా దీంట్లో ప్రాసెసింగ్ చేయొచ్చు. దానికి కూడా అవకాశం చేపిస్తాము, అవకాశం కలిగిస్తాము. దీనిపైన మనం ఎంత మైలేజ్ తీసుకోవచ్చు, దానికోసం కూడా ఇది అవగాహన సదస్సులు ప్రతి ఒక్క ఊర్లో పెట్టి ప్రతి ఒక్క మండలంలో ఏమి పంట వేస్తే మనకి దేనికోసం పనికి వస్తుంది అవన్నీ కూడా చెప్పుకుంటూ తిరుగుతాము. మన అగ్రికల్చర్ ఏడీ గారు, జేడీ గారు కూడా వచ్చారు, అందరు కూడా వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా దీనిపైన ఇంట్రెస్ట్ పెట్టారు. ఎందుకంటే పత్తికొండ టమాటా రైతు నష్టం అవుతున్నాడు, రాంగ్ అయిపోతున్నాడు, వాళ్ళకి పాపము చాలా నష్టం వస్తుందని చెప్పి ఎప్పుడు కూడా మేము చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరుగుతుంది. ఆ కాలంలో డిప్యూటీ సీఎం గా నాన్నగారు ఉన్నప్పుడు కూడా మనం తొందరగా స్టార్ట్ చేయాలని చెప్పి ఆ రోజున అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు గవర్నమెంట్ పడిపోయింది. దానివల్ల మనము ఏదైతే పదహారు వందలు పెట్టి పదహారు.